Hi, hello, నమస్తే. Welcome to our channel Alaa Kasepu. మొన్న ఆదివారం మా చెల్లి వాళ్ళ అమ్మాయి హితిక్ష అక్షరాభ్యాసం జరిగిందండి. చాలా బాగా జరిగింది. మా హితిక్ష కూడా సూపర్ యాక్టివ్ అనమాట. కమింగ్ వీడియోస్లో నేను తన్ని కూడా మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను.
పంచారామ క్షేత్రాల్లో ఒకటైన భీమవరం గునుపూడి శివాలయం దగ్గర విద్యా గణపతి ఆలయం ఉంది, తెలుసు కదా అందరికీ. ఆదివారం మార్నింగ్ 10:30కి జరిగింది. యాక్చువల్గా మా చెల్లికి విద్యా గణపతి అంటే ఒక సెంటిమెంట్ అనమాట. అందుకే వాళ్ళ అమ్మాయి అక్షరాభ్యాసం కూడా ఇక్కడే జరగాలని ప్లాన్ చేసుకుంది. మరి భీమవరంలో ప్లాన్ చేసుకున్నప్పుడు పూజకు ఒక 2 రోజుల ముందే వచ్చి అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి కదండి.
దేవాయ
కానీ వాళ్ళు హైదరాబాద్ నుంచి అదే మార్నింగ్ 8కి వచ్చారండి.
మాధవాయ నమః.
మన ఊర్లో పేరెంట్స్, సిస్టర్స్ అందరూ ఉన్నప్పుడు అన్ని ఏర్పాట్లు వాళ్ళే చేయాలి కదా అండి.
గోవిందాయ నమః. కృష్ణోదనాయ నమః. వామనాయ నమః. ముహూర్తో
మనం ఆ టైంకి వచ్చి అటెండ్ అయితే సరిపోతుంది. ఏమంటారు? అంతే కదా? మా అక్క అలానే అంటుంది. కానీ లీవ్ దొరకాలి కదా అండి.
అక్షర శ్రీకార మహోత్సవ శుభ సమయే మహాకాళి మహాలక్ష్మీ ఆ కలశే సుధావతి పవిత్రే పరిశుద్ధే
సరే, ఇవన్నీ పక్కన పెడితే పంతులు గారు పూజని చాలా బాగా చేయించారండి. అందులోనూ మా ఇతీక్ష అయితే ఈ అక్షరాభ్యాసం పూజని చాలా బాగా చేసింది. తనకి ఇవన్నీ కొత్తగా అనిపించినట్టుంది. చాలా బాగా ఎంజాయ్ చేసింది.
భూతాన్యాప ప్రాణాపగణాధిపతే నమః. అక్షతల నమస్కారం చేసుకోండి. ధ్యాన ఆవాహనాది షోడశనాభ్య పూజాం పురోభారే సమర్పయామి. అలా అనండి. ఓం ప్రాణాయ స్వాహ అంటే ఓం అపానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఒక్క మీద చుక్క ఎలా ముంచాలి?
మేము అదే రోజు మార్నింగ్ రావడంతో ఇంకా హడావిడిగా రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం.
హిరణ్యపాత్రమో పూర్ణం దదాతి దేవతానామధేయస్య శ్రీమాన్ యజమానస్య గోత్రః.
మా వాళ్ళు అన్నీ రెడీగా పెట్టడంతో హ్యాపీగా పూజలు అయితే కూర్చుని పోయాం. కొంచెం సేపు మా ఇతీక్ష పూజను చూసి ఇంకా ఆగలేక నేను చేస్తానని మాతో జాయిన్ అయిపోయింది.
గోత్రం చెప్పండి మీరు. ఐదులగోత్రోభవస్య శ్రీకాంత నామధేయస్య కొడపట్లి కళ్యాణి నామధేయస్య చిరంజీవనః హితీక్ష సాయిశ్రీ నామధేయస్య సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధితో ఇద్దరు దండం పెట్టుకుని చెప్పుకోండి.
ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. అంతేకాకుండా మీరు కూడా మాతో పాటు శివాలయంలో శివుని దర్శించుకోవచ్చు.
మమ కుమార్యాః ఆయుష్యాభి వృద్ధ్యర్థం చిరంజీవనః సంపూర్ణ ఆరోగ్యత సిద్ధ్యర్థం సరస్వతి దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం ఆచమనీయం సమర్పయామి స్నపయామి.
మొదటిగా మా పూజ గణపతి పూజతో మొదలైంది. గణపతి పూజ అయిన తర్వాత సరస్వతి పూజ స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఇతీక్ష అక్షరాభ్యాసానికి ముందు ఎప్పటి నుంచో రాయడం స్టార్ట్ చేసింది. కానీ తనకి బుక్, పెన్నే తెలుసు, కానీ స్లేట్, స్లేట్ పెన్సిల్ అస్సలు తెలియదండి.
హరే నమః. ఓం శివానుజాయ నమః. ఓం పుస్తహస్తాయ నమః. ఓం జ్ఞానముద్రాయ నమః.
అసలు ఎప్పుడు చూడలేదు.
రమాయ నమః. ఓం పరాయ నమః.
వాటిని చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం.
ఓం కామరూపిణ్యే నమః. ఓం మహావిద్యాయ నమః. నమః. ఓం సుధామూర్తయ నమః. ఓం భద్రమః. ఓం విద్యారూపాయ నమః. ఓం శాస్త్రరూపిణ్యే నమః. ఓం శంభు సదా పరమాజ్ఞే నమః. తేజస్రవ దేవానాం ధూపోం తాం ఎలం చేత్వ అక్కడ
పెన్తో మా గోడల మీద రాసేసి మా గోడలను ఎప్పుడో పాడు చేసేసింది. పంతులు గారు మాకు ముందే పూజకు కావాల్సిన లిస్ట్ రాసిచ్చారండి. అందులో extra slates, books, pens, slate pencils కూడా ఉన్నాయి. వీటన్నిటిని కూడా పూజలో పెట్టి పూజ చేయించారు.
అవలా చెప్తాను.
వీటిని ఎవరికైనా చిన్నపిల్లలకి ఇమ్మని చెప్పారు. అలా ఇస్తే మంచిదంట.
ఫస్ట్ అయితే పంతులు గారు స్లేట్ మీద ఓం నమః శివాయ సిద్ధం నమః అని రాయిస్తారు. ఆ తర్వాత అది చూసి మేము ముహూర్తం టైంకి రాయించామన్నమాట.
తతస్సముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యత శుభఫలిదరిద్రస్తో నో నీదృశామాపరాధాః తేన సపత్నా అవదేవం ఇంద్రాగ్నిభ్యామోపాదామహేతాన్ వసవో రుద్ర ఆదిత్యావోపాదస్పృశం మోగ్రం చేస్తారమద్ర
ఎప్పుడెప్పుడు రాసేద్దామా అని స్లేట్ పెన్సిల్ పట్టుకుని వెయిట్ చేసేస్తుంది. కొత్తలో అంతే కదా, ఇలానే ఉంటుంది. తర్వాత తర్వాత స్కూల్ అన్నా హోంవర్క్ అన్నా అప్పుడు తెలుస్తుంది. ఈవిడ గారైతే ఏం చేస్తారో తెలీదు, చూడాలి మరి.
నమ శివాయను రాద్దుగాని. ఓయ్.
ఎప్పుడు కూడా మేము ఏం చెప్పమన్నా చక్కగా చెప్తుంది. కానీ ఆ రోజు ఎందుకు అసలు మేము ఏం చెప్పినా రిపీట్ చేయలేదేంటో చాలా కొత్తగా చూసింది. రాసిన తర్వాత ఓకే దీన్ని రాయొచ్చు అనుకున్నట్టుంది, నేను రాసేసా అని చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
నమః ఓం నారాయణాయ నమః ఓం మాధవాయ నమః ఓం గోవిందాయ నమః ఓం విష్ణవే నమః ఓం మధుసూదనాయ నమః ఓం
యాక్చువల్గా దీనికి 1 వీక్ ముందు కోల్డ్, కాఫ్, ఫీవర్తో చాలా డల్ అయిపోయింది.
ఇది ఏకదా బ్రహ్మణో ఏకదేయమానాయ
మామూలుగా అయితే చాలా యాక్టివ్గా ఉంటుంది. కోల్డ్ వల్ల పాపం తన వాయిస్ కూడా కంప్లీట్గా చేంజ్ అయిపోయింది.
సంపదశ్రీరస్తు సమస్త మంగళాని భవంతు మంగళాని భవంతు సరస్వతీ దేవతా నారాయణాయ నమః ఓం
అయినా కూడా పంతులు గారు అక్షింతలు ఇస్తే అక్షింతలు కావాలంటుంది, కొబ్బరికాయ ఇస్తే కొబ్బరికాయ కావాలంటుంది. మాతో పాటు మేము ఏం చేస్తే తను కూడా అలా చేయడానికే ట్రై చేసింది.
ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం నమః. పాపసంభవః త్రాహిమాగమయాభ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామము ఇస్తాను నీకే యథాస్తం విపరేతన
ఇంకా పూజ లాస్ట్లో మా పేరెంట్స్ హితిక్షకి బట్టలు పెట్టారు. అప్పుడు వాళ్ళ కాళ్ళకి మేము దండం పెట్టుకుంటుంటే తను కూడా వాళ్ళ కాళ్ళకి ఎలా దండం పెడుతుందో చూడండి.
పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ దండమ్మా మీరు కూడా వాళ్ళు ముగ్గురికి అక్షతరం వేయండి. సర్వస్వప్రాప్తి సర్వజ్ఞాయ సర్వవ్యాప్య సర్వసిద్ధ్యే పలకలు కద్దండి. అంగుడు అక్కడ సరస్వతీదేవి విగ్రహం
తర్వాత మా అత్తయ్య గారు మా మమ్మీ ఇచ్చిన హారతితో మా పూజ పూర్తయింది.
వదిన పల్లెల్లో పెట్టాను.
చెప్పాను కదా అదే రోజు వచ్చామని, దాంతో కొంచెం హడావిడైపోయింది.
ఆయుష్యాదస్తు తదాస్తు శీఘ్రమేవ అక్షర స్వీకార మహోత్సవ సమయే సంపూర్ణ ఆరోగ్యాదస్తు శీఘ్రమేవ సరస్వతి అనుగ్రహస్తు సంపూర్ణ ఆరోగ్యాదస్తు దీర్ఘ సుమంగళ్యామస్తు పరమేశ్వర ప్రసాద్
ఫస్ట్ రాగానే వినాయకుడి గుడికి వెళ్ళి అప్పుడు పూజ జరిగే ప్లేస్కి వచ్చాం. అందుకే ఆ హడావిడిలో మీకు వినాయకుడిని చూపించలేకపోయాను. మా అక్క చెప్పినట్లు నాకు ఈ వినాయకుడు అంటే సెంటిమెంట్, అందుకే ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు ముందు ఇక్కడికే రావాలని అనుకుంటాను.
ఇచ్చేయండి వాళ్ళకి ఎవరో ఒకరు జాగ్రత్త పెట్టుకున్నామా.
పూజ అంతా అయ్యేసరికి 11 అయిపోయింది. 11:30కి మళ్ళీ గుడి క్లోజ్ చేసేస్తారని చెప్పి పంతులు గారు పూజ అయిన వెంటనే గుడికి వెళ్ళి వచ్చేయమన్నారు. మీరు కూడా మాతో పాటు వచ్చి శివుని దర్శించుకోండి. ముందుగా అయితే కుడుములు ఇచ్చి వినాయకుడిని దర్శించుకున్నాం. కుడుములంటే వినాయకుడికి ఇష్టం కదా, అందుకే అప్పుడప్పుడు వినాయకుడికి కుడుములు ఇస్తూ ఉంటాం, మంచిదని. ఇంకా శివుడితో పాటు శివాలయంలో ఉన్న కుమారస్వామి, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అన్నపూర్ణాదేవి ఇలా గుడిలన్నింటినీ దర్శించుకుని గుడి ఎదురుగా ఒక కోనేరు ఉంటుంది, అక్కడికి కూడా ఒకసారి వెళ్ళి కొన్ని ఫొటోస్ తీసుకుని ఇంటికి వచ్చేసాం. మళ్ళీ మేము హితిక్షని ఇప్పుడు స్కూల్కి తీసుకువెళ్ళి కొంచెం సేపు స్కూల్లో కూర్చోబెట్టాలి. First day school Hitiksha experience నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. పూజ చేసి చేసి హితిక్ష కూడా బాగా అలసిపోయి లాస్ట్లో నిద్రపోయింది కూడా. ఇప్పటికైతే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.